హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు మీకు మష్రూమ్స్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మష్రూమ్స్ అయితే మట్టిగా ఉంటాయి కదా, వాటర్లో నానేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. కడాయి హీట్ ఎక్కాలి కదా, కడాయి హీట్ ఎక్కాక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక మసాలాలు, గరం మసాలా ఉంది కదా, ఇలాచీలు, లవంగాలు, పట్టా, సాజీరా, బగారాకు, ఇది కొంచెము నేను మిక్సీలో వేసుకుంటున్నాను. ఒక మూడు యాలకులు, కొంచెం పట్ట, లవంగాలు, ఇది గ్రైండ్ చేసుకుందాము. ఇంకా మిగిలిన ఉంటాయి కదా, సాజీరా, ఇలాచి ఆకు, పట్ట, లవంగాలు, ఇదంతా ఆయిల్లో వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కింది కదా, చిటపటలాడుతున్నాయి. ఆయిల్ హీట్ ఎక్కకపోతే దాని ఫ్లేవర్ తెలీదు. ఆయిల్ హీట్ ఎక్కాక వేయాలి. ఇప్పుడు ఒక three onions, medium size onions three తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి తొడిమలు తీయకుండానే కొంచెం కాటు పెట్టి వేసుకున్నాను. ఇది కర్రీలో బాగుంటుంది, బాయిల్ అవుతుంది కదా, అట్లనే తినేయచ్చు. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మంచిగా ఒకసారి కలుపుకొని ఆనియన్స్ వేగ వేగాలి కదా మంచిగా. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ వేగుతున్నప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఆన్ యాడ్ చేసుకుందాము. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్ మంచిగా మగ్గాలి. మంచిగా మగ్గుతేనే కూర టేస్ట్ ఉంటుంది కదా. ఈ ఆనియన్స్ మగ్గాలంటే కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం. సాల్ట్ యాడ్ చేస్తే తొందరగా రెడ్ కలర్లో అవుతుంది, తొందరగా బాయిల్ అవుతుంది. ఆలోపు ఒక త్రీ ఫోర్ ఉంటాయి ఇవి టమాటాలు, చిన్నగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకుందాము. ఇప్పుడు పెరుగు పెరుగు కూడా మిక్సీలో వేసుకుందాము. ఈ పెరుగు టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. పెరుగు కూడా వేసుకొని ఈ ఆనియన్స్ మగ్గేలోపు మనం ఇది గ్రైండ్ చేసుకుందాము. ఓకే ఓకే చూసారా, ఆనియన్స్ మంచిగా మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో పసుపు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకుందాం మంచిగా.
మష్రూమ్స్ గ్రేవీ ఇది కర్రీ బాగుంటుంది. కొంచెం లైట్, ఎక్కువ గ్రేవీ కూడా కాదు, మంచిగా ముద్ద ముద్ద కూరలాగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్సీలో గ్రైండ్ చేసుకున్న టమాటాలు, పెరుగు, మసాలాలు ఉన్నాయి కదా, అది ఇందులో వేసేసుకుందాం. కొందరు ఎక్కువ పేస్ట్గా మొత్తం ఏం టమాటాలు మొత్తం గ్రైండ్ చేసుకుంటారు, కానీ నేను కొంచెం కచ్చపచ్చగానే ఉంచాను, బాగుంటుంది ఇలా కూడా. ఇదంతా టమాటాలు ఉల్లిపాయలు మంచిగా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. ఓకే, కొంచెం నేను మసాలాలు ఎక్కువనే యాడ్ చేసుకున్నాను, ఎందుకు అంటే కొంచెం స్పైసీగా తింటే బాగుంటుంది. మళ్ళీ అందులో కొంచెం జలుబుగా ఉంది కాబట్టి కొంచెం స్పైసీగానే తింటాము. నెక్స్ట్ కారం, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేసుకుందాము. మీరు తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఇంత కారం వేయాల్సిన అవసరం లేదు, చూసుకొని వేసుకోవచ్చు. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసాక దీన్ని మంచిగా కలుపుకుందాము. అసలు ఎప్పుడు టేస్ట్ చేయలే, కానీ ఒక్కసారి కనుక టేస్ట్ చేశారనుకోండి మష్రూమ్స్ కర్రీ చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టి కొంచెం హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లోనే పెట్టాను నేను స్టవ్, ఎందుకంటే ఇదేం అడగంటది కదా, టమాటాలు కదా, మంచిగా దగ్గరికి అయిపోతుంది హై ఫ్లేమ్లో పెడితే. ఆలోపు అది దగ్గరికి అయ్యేలోపు మనం పక్కన స్టవ్ పెట్టుకొని, పక్క స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసాను. నెయ్యి వేసాక అందులో మష్రూమ్స్ మంచిగా మట్టి పోయేలా కడిగేసుకొని ఒక two time two three times wash చేసుకొని చిన్నగా కట్ చేసుకొని వేయించుకుందాము. చిన్నగానే ఉన్నాయి అనుకుంటే అలాగే వేయొచ్చు, పెద్ద మష్రూమ్స్ మాత్రం కట్ చేసుకోవచ్చు మీకు నచ్చిన సైజులో. చూసారా, మష్రూమ్స్లో వాటర్ వస్తాయి, డైరెక్ట్ కర్రీలో కూడా వేయొచ్చు, కానీ ఈ వాటర్ ఆ వాటర్ ఎక్కువ టైం పడుతుంది కర్రీ కానికి. సో ఇలా చేసుకున్నామంటే ఫాస్ట్గా అయిపోతుంది, ఇంత ఈజీగా ఎంతో టేస్టీగా రెడీ చేసుకోవచ్చు కర్రీ. ఇప్పుడు చూసారా, మొత్తం వాటర్ అంతా వెళ్ళిపోయి ఆయిల్ పైకి వచ్చేసింది. ఒకసారి కలుపుకుందాం మంచిగా. నెక్స్ట్ ఇందులో అవి వేయించుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో యాడ్ చేసుకుందాము. ఇంతకు ముందుకు ఎప్పుడు టేస్ట్ చేయని వాళ్ళు కూడా చేయొచ్చు ఇది, కానీ చాలామంది తినరు. ఒక్కసారి తిన్నారనుకోండి ఇంకా దీన్ని వదిలిపెట్టరు అంతే, అంత బాగుంటుంది కర్రీ. వేసుకొని కలుపు మూత పెట్టాం కదా, ఇప్పుడు కొంచెం స్లోగా పెట్టాలి స్టవ్, సిమ్లో పెట్టి ఉడికించుకున్నాం కదా, పైకంతా ఆయిల్ వచ్చేసింది.
మిరపకాయల్లోకి ఆ మసాలా, టమాటా గ్రేవీ వెళ్తుంది కదా, చాలా బాగుంటుంది టేస్ట్. మిర్చి తినేయచ్చు అలాగే. ఇప్పుడు కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. మంచిగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకుందాము. చూసారా, అంతే. ఎంతో టేస్టీగా, ఎంత సింపుల్గా మష్రూమ్స్ కర్రీ రెడీ. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Okay, thank you for watching.